అన్ని జిల్లాల్లో ఇసుక సాండ్ బజార్. ఇసుక పాలసీ సంస్కరణలో భాగంగా ప్రభుత్వ నిర్ణయం. ఏడాదికి దాదాపు 1200 కోట్ల ప్రభుత్వ ఆదాయంపై దృష్టి. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఇసుక బజార్లు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. వినియోగదారులకు నాణ్యమైన ఇసుకను అందుబాటు ధరకు అందించడం, ప్రభుత్వాన్ని ఆదాయాన్ని పెంచుకోవడమే ఈ సంస్కరణ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పటికే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని అబ్దుల్లాపూర్ మెట్, బౌరంపేట్, వట్టి నాగులపల్లి శాండ్ బజార్లను ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. త్వరలో ఆదిబట్ల, ఉప్పల్, పటాన్చెరు, గట్కేసర్లను ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తుంది. తర్వాత జిల్లాలోని ప్రధాన పట్టణాల్లో అందుబాటులోకి తేవాలనే ఆలోచనలో ఉంది. ఇటీవల హెచ్ఎండిఏ పరిధిలోని శాండ్ బజార్ ఇసుకను తరలించడానికి ఆసక్తిగా ఉన్న ఏజెన్సీలు, వాహనదారుల నుంచి దరఖాస్తులను స్వీకరించింది. ఇక్కడ విజయవంతమైతే మిగతా జిల్లాల్లోనూ దరఖాస్తులను ఆహ్వానించి డిమాండ్ మేర ఇసుకను సరఫరా చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. శాండ్ బజార్లో ఉన్న దొడ్డు ఇసుకకు 1600 చొప్పున, సన్నపు ఇసుకకు 1800 చొప్పున టన్నుకు ధరగా నిర్ణయించనున్నారు. దూరాన్ని బట్టి రవాణా ఛార్జీలు అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇసుక పాలసీలో సంస్కరణ తీసుకురావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మైనింగ్ శాఖ సమీక్షలో అధికారులకు దిశానిర్దేశం చేశారు. ప్రధానంగా ఇసుక నిబంధనలు విరుద్ధంగా తరలిస్తుండటంతో ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆదాయం కోల్పోతుండటంతో పాటు వినియోగదారుడిపై ఆర్థిక భారం పడుతుంది. ఈ నేపథ్యంలో పటిష్టమైన పాలసీని తీసుకురావడానికి కొన్ని నెలలుగా అధికారులు కసరత్తు చేశారు. ఇందులో భాగంగా శాండ్ బజార్లు తెరపైకి తెచ్చాయి. ఏటా 1000 కోట్ల నుంచి 1200 కోట్ల ఆదాయం వచ్చే మార్గాలపై దృష్టి సారించారు. 2025-26 ఆర్థిక సంవత్సరం నుంచి ఏటా ఆదాయంలో 10% వృద్ధి పెరిగేలా చూడాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. రోజుకు 1,00,000 టన్నుల ఇసుక లభ్యత ఉండేలా చూడడంపై దృష్టి సారించారు. అలాగే ఈ నెల 31 నాటికి రాష్ట్రంలోని అన్ని ఇసుక రీచ్ల వద్ద నిఘా వ్యవస్థను పటిష్ట చేయడానికి అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. CCTV, GPS, weighbridge, boom barrier వంటి వాటిని వినియోగిస్తున్నారు. కమాండ్ కంట్రోల్ రూమ్కు అన్ని రీచ్లను అనుసంధానం చేసి 24 గంటలు పర్యవేక్షించున్నారు. రీచ్ల వద్ద మూడు షిఫ్ట్లో పనిచేయడానికి రెవెన్యూ, పోలీస్, మైనింగ్ అధికారులను ఏర్పాటు చేస్తున్నారు. మరోవైపు శాండ్ బజార్పై విమర్శలు కూడా వస్తున్నాయి. కార్పొరేట్ సంస్థలకు అప్పగించడంలో భాగంగా వీటిని తెరపైకి తెచ్చారని, ఇసుకను ఎక్కువ ధరకు విక్రయిస్తున్నారని తెలంగాణ రాష్ట్ర లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆరోపిస్తుంది. రీచ్ల వద్ద అక్రమ రవాణా ఆపితే ఆదాయం పెరుగుతుందని, వినియోగదారులకు నాణ్యమైన ఇసుకను అందించవచ్చని సంస్థ వెల్లడించింది. అయితే తెలంగాణ ప్రభుత్వం గత కొన్ని రోజుల క్రితం హైదరాబాద్లోని 4 ఇసుక బజార్లను, ఇసుక శాండ్ బజార్లను ఏర్పాటు చేసింది. అందులో భాగంగా అబ్దుల్లాపూర్ మేట్, బౌరంపేట, వట్టినాగులపల్లిలో శాండ్ బజార్లను ఏర్పాటు చేసింది. ఇవి సక్సెస్గా రన్నర్ అవుతే అదనంగా మరొక 4 చోట్ల ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తుంది. ఇది సక్సెస్ అవుతే మాత్రం జిల్లాలోని ప్రధాన నగరాలలో శాండ్ బజార్లను ఏర్పాటు చేయనుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రభుత్వానికి ఆదాయం పెంపు, రెండవది వినియోగదారునికి తక్కువ ధరకే ఇసుకను అందించడం. ఈ రెండు సంస్కరణల ద్వారా వినియోగదారుడిపై ఆర్థిక భారం తగ్గుతుంది, ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుందనేసి ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగానే దీనిలోని మైనింగ్ శాఖ సమీక్ష సందర్భంగా రేవంత్ రెడ్డి పూర్తిగా ప్రక్షాళన చేయాలనేసి, దీని ప్రతి సంవత్సరం 1000 నుంచి 1200 కోట్ల ఆదాయం పెంపుపైన 1000 నుంచి 1200 కోట్ల ఆదాయంపై దృష్టి సారించింది. ఇది ఒక మంచి నిర్ణయం, కానీ దీని యొక్క విధి ప్రాసెస్ అంటే ఎన్ని టన్నులు లోడ్ చేయాలి, టన్నుకి ఎంత ధర కట్టిస్తున్నారు, ఇప్పుడు సిటీ లోపల ఎంత సర్చార్జ్ చేస్తారనేసి ఇంకా పూర్తిగా వెలువడాల్సిన అవసరం ఉన్నది. దీంతో అయినా బ్లాక్ మార్కెట్ను అరికట్టి ఇసుక అనేది సరసమైన ధరకే వస్తుంది.